నిన్న నా పైన ఒక వ్యక్తి కొన్ని అలిగేషన్స్ చేశాడు. దాంట్లోకి సమాధానం చెప్పాల్సినటువంటి పూచి బాధ్యత నా పైన ఉంది కాబట్టి నేను ఈరోజు మీడియా మిత్రుల ముందుకు రావడం జరిగింది. నేను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి సుమారు రెండు వేల ఐదు వరకు టిఫిన్ వెరైటీ కంపెనీకి ఏజెంటుగా ఉన్నాను. అదేవిధంగా బళ్ళారిలో అరగండోన్ దగ్గర ఉన్నటువంటి రెడాక్సైడ్ ఐరన్ ఓర్ టిఫిన్ కంపెనీకి కూడా నేనే ఏజెంటుగా వ్యవహరించడం జరిగింది. అప్పుడు ఆ కంపెనీ ఉన్నటువంటి సమస్యలన్నింటినీ నేను ఒక్కొక్కటిగా పరిష్కరిస్తూ వచ్చాను. ఆ దశలో మీనకేతన్ రెడ్డి గారు మైనింగ్ డైరెక్టర్గా హైదరాబాదులో ఉన్నారు. ఎఫ్ఎంబీలు లేకపోయినప్పటికీ తర్వాత ప్రొడ్యూస్ చేస్తామని చెప్పి సుమారు పన్నెండు లీజులను నేను రెన్యువల్ చేయించడం జరిగింది. దాని తర్వాత టిఫిన్ కంపెనీని నా ఏజెన్సీలో ఉండగానే సుమారు ఇరవై ఆరు చోట్ల గనులు తవ్వడం జరిగింది. బాగా ఒక్కొక్క గని ఇరవై ఐదు మట్లు, ముప్పై మట్లు, ముప్పై ఐదు మట్లు ముగ్గురాయి దగ్గరికి పోయినప్పుడు రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ రావడం జరిగింది. రాజశేఖర రెడ్డి అనేక ప్రయత్నాలు చేసి నన్ను టిఫిన్ కంపెనీ ఏజెంటుగా తొలగించాడు. ఆ కంపెనీలో మాకు రావాల్సినటువంటి బకాయిలు ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎన్నో ఉన్నాయి. మా తర్వాత తదుపరి ఏజెంటుగా వైఎస్ ప్రతాప్ రెడ్డి గారు రావడం జరిగింది. వారి తర్వాత ఒక స్వామి రాజగోపాల్ స్వామిని రావడం జరిగింది. నేను తెచ్చిన లీజులు తప్ప తర్వాత టిఫిన్ కంపెనీకి ఎలాంటి లీజులు లేవు. నేను పెట్టిన బిట్ల నుంచి అప్పుడు గవర్నమెంట్ నుంచి పర్మిషను తీసుకొని వైఎస్ ప్రతాప్ రెడ్డి గారు, గువ్వల గంగాధర్ రెడ్డి గారు, గంగాధరు ఆడ మినరల్ తీసి ఒక కుప్పగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నిన్న నాపైన కంప్లైంట్ చేసినటువంటి వ్యక్తి నేను ఏజెంటునని చెప్పుకుంటూ అనేకమైనటువంటి నేరాలు ఘోరాలు ఈ మైనింగ్ రంగంలో చేయడం జరిగింది. నేను తెచ్చిన లీజులు తప్ప టిఫిన్ కంపెనీకి తర్వాత ఎలాంటి లీజులు లేవు.
అశోకప్ప మైన్ నుంచి ఇల్లీగల్గా కొన్ని వేల టన్నులు తీసి కడపకు తరలించి దాన్ని సొమ్ము చేసుకోవడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి కుప్ప నుంచి కూడా అప్పుడు కొంత అప్పుడు కొంత ఎవరికీ డౌట్ రాకుండా అంతా దోచుకోవడం జరిగింది. ఆ కుప్పను చూపి ఒక ప్రముఖ రాజకీయవేత్త నుంచి మరి అతనితో పాటు ఉన్నటువంటి ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి అనేక మంది మిత్రులు ఆ ప్రముఖ రాజకీయ నాయకుల నుంచి ముప్పై వేల కోట్ల రూపాయలు రాయిని చూపించి నీకు విక్రయిస్తున్నామని చెప్పి మోసం చేసి ఆ పెద్ద మనిషిని కూడా అన్యాయంగా ముప్పై కోట్లు రాబట్టి దోపిడీ దొంగలు ఏ విధంగా అయితే దోపిడీ సొమ్మును దోచుకున్నారో అదే విధంగా దోచుకోవడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు టిఫిన్ కంపెనీని యాదేచ్ఛగా దొంగలించి కొల్లగొట్టింది ఎవరు? నా పైన నిన్న అలిగేషన్ చేసినటువంటి వ్యక్తి కాదా? అశోకప్ప మైన్ నుంచి మినరల్స్ తీయలేదని చెప్పి తన పిల్లల మీద ప్రమాణం వెంకటేశ్వర స్వామి దగ్గరికి కానీ కాణిపాకం కానీ వచ్చి ప్రమాణం చేయమని నేను కోరుతున్నాను. మా రెక్కల కష్టంతో మేము తయారు చేసినటువంటి టిఫిన్ కంపెనీని ఈరోజు ఎలాంటి లీజులు లేవు. కొద్దిసేపు ఎంబసీ కంపెనీ అంటూ, కొద్దిసేపు లా కంపెనీ ఏజెన్సీ అంటూ, ఎన్సి ఎల్టీ అంటూ, నేను ఏజెంటునంటూ లేని ఏజెంటును పాత్రను పదే పదే చెప్పుకుంటూ ఉన్నాడు. పౌడర్ చేస్తారంట. హ్యాబ్చువల్గా పోలీసులు ఏ విధంగా అయితే ఒక నేరస్తుని హ్యాబ్చువల్ నేరస్తుడు అంటాడో, ఈ మైనింగ్ను లో ముగ్గురాయిని దొంగతనం చేయడంలో సిద్ధహస్తుడు, ఆ విధంగా హ్యాబ్చువల్ నేరస్తునిగా మారి దొంగతనం చేయడం ఈ పులివెందుల నియోజకవర్గంలో ఏ మైనింగ్తో సంబంధం ఉన్నటువంటి ఎవరిని అడిగినా, రాయిని అడిగినా, రప్పని అడిగినా అతని పేరే చెప్తారు. అవును, అతను నన్ను రౌడీ అన్నాడు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడే పెద్ద మనిషిని అన్నాడు. ఎస్ I am పెద్ద పెద్ద మనిషి మాటలు మాట్లాడే పెద్ద మనిషినే, డౌట్ లేదు. నేను పౌరుషవంతుని. తొంభై ఆరులో నన్ను నా పైన అత్యాయత్నం చేస్తే పదే పదే నన్ను చంపాలని ప్రయత్నం చేస్తే నేను పోరాడినటువంటి విషయం ఈ ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ రోజు కూడా మా ప్రాణం కాపాడుకునేటందుకు యాక్సిడెంటల్గా జరిగినటువంటి చర్య తప్ప కానే కాదు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు మా పైన రౌడీ షీట్ కానీ బైండ్ ఓవర్ కానీ ఏ పోలీస్ స్టేషన్లో లేదు, ఎలాంటి కేసులు లేవు. మరి మరి గొప్పగా ఘనంగా చెప్పుకునే నువ్వు, టిఫిన్ కంపెనీకి దొంగతనం చేసే నువ్వు, కేర్ టేకర్ అని చెప్పుకునే నువ్వు నీ తండ్రిని ఒక కోడిని చంపినట్టు నట్ట నడి రోడ్డు పైన యాక్సిడెంట్ చేసి చంపితే ఎవరైతే నీ తండ్రిని చంపిన అంతకులో డబ్బు కోసం నీ ఆత్మాభిమానాన్ని చంపుకొని నీ శవం మీ నీ తండ్రి శవాన్ని కూడా వ్యాపార వస్తువుగా డబ్బుగా మార్చుకొని వాళ్ళ కాళ్ళ దగ్గర దాసోహం అంటూ డబ్బు కోసం బతికే నీచుడు కాదు ఈ పార్థసారధి రెడ్డి. అప్పటికీ ఇప్పటికీ సింహమే. నేనే రౌడీనైతే ఈ రాష్ట్రంలో పది శాతం భూములు వ్యాపారాలు పది పర్సెంట్ నా పేరునుంటాయి. మేము పౌరుషవంతులమే కానీ దొంగతనాలు దోపిడీలు చేసేవాళ్ళం కాదు. ఇప్పుడు కూడా దొంగతనం చేయాలని చెప్పి తొంభై పర్సెంట్ ముందుగానే దొంగతనం చేసి ఆ పది పర్సెంట్ను మా రాయిని దొంగలించి మా పైన నేరం మోపుతున్నాడు. ఇవన్నీ కూడా పోలీసులకు రిపోర్టు చేస్తాం. చంద్రబాబు నాయుడు గారికి సవివరంగా దీన్ని విచారించమని స్పీడ్ పోస్టులో పంపుతాను. స్వయంగా రెండు మూడు రోజుల్లో కలిసి వారికి కూడా ఒక విజ్ఞాపన పత్రం అందజేస్తాను. మరి వేల్పుల గ్రామంలో వేల్పుల రామలింగారెడ్డి అనే వ్యక్తి ఆ కొన్ని మైన్సులో డైనమెట్లు పేలిస్తే ఊరంతా కంపితం అవుతా అని చెప్పి యాభై లక్షలు వసూలు చేశాడు. అదేవిధంగా ఒక ముస్లిం భూమి లాక్కున్నాడు. అదేవిధంగా కొల్లం గంగిరెడ్డితో డబ్బు మీద ఆశతో, డబ్బు ఉంటే ఏమైనా చేయొచ్చనే దురాశతో కొల్లం గంగిరెడ్డితో టైఅప్ అయి ఎర్రచందనం దొంగలించింది నిజం కాదా? నా వల్ల అతనికి ప్రాణాపాయం ఉందని చెప్తున్నాడు. నేను చీమలను దోమలను తగిలేటటువంటి వాడిని కాదు. అతను బట్టలు విప్పి వేల్పుల రోడ్డులో దిగంబరుడై పడుకున్నా.
అతని చీమ కానీ దోమ కానీ కరిచిన, చివరకు కుక్క పిల్ల నాకినా నేనే బాధ్యుడిగా ఉంటాను. ఏదో తాను బలవంతున్నని తనను తొలగిస్తే మాకు అడ్డం ఉండదని అనుకుంటున్నాడు. నువ్వెంత, నీ బతికెంత? నువ్వు ఎవరిని చూసి నిలుగుతున్నావు? వైఎస్ కుటుంబాన్ని చూసి. సొంతంగా నీకు ఎలాంటి బలము లేదు, రాదు. మెరిసేదంతా మెరుపు దీపం కాదు, వాపు బలం కాదు. నీవు చేసిన మైనింగ్లో దొంగతనాలన్నింటినీ బయటికి తీస్తాం. ఎక్కడెక్కడ నేరాలు ఘోరాలు తీసి చేసింటివన్నీ చిత్రగుప్తులా చిట్టా లెక్క రాశాం. తొందరగా నీ మైనింగ్ అక్రమాలను బయటికి తీసి నిన్ను జైలుకు పంపడం ఖాయం ఖాయం. మైనింగ్లో ఘోరాలు నేరాలు చేస్తూ యాదేచ్ఛగా దొంగలిస్తూ యాదేచ్ఛగా దొంగలిస్తూ రెండు వేల పంతొమ్మిదిలో జగన్ సీఎం అయ్యాక విశాఖపట్నంలో భూ కబ్జాలు చేసింది ఎవరు? ఈ వేల్పుల వ్యక్తి కాదా? అదేవిధంగా నీ సొంత మైన్స్లో రాయి లేదని తెలిసి అశోకప్పదాని నుంచి సొరంగం టిఫిన్ కంపెనీలోకి తవ్వి వేల టన్నుల రాయిని దొంగలించింది నీవు కాదా? కాబట్టి ఇవన్నీ సమగ్రంగా దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇలాంటి నీలాప నిందలను తీవ్రంగా ఖండిస్తున్నాం. అతనికి ఎలాంటి అపాయం జరిగినా నేను బాధ్యుడిగా ఉంటాను. అతనికి అతను దొంగతనాలు దోపిడీలు చేసేటందుకు వాళ్ళ పార్టీని ఉపయోగించుకుంటూ వాళ్ళ పెద్దలకు పంచిపెడుతూ ఈ విధంగా ముందుకు పోతున్నాడు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను.